ఫ్యాన్ ఆపించేద్దాం.
ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో 1,06,000 మంది అంగన్వాడీలు వర్కర్లు, హెల్పర్లుగా ఉన్నారు. వారి వేతనం హెల్పర్కి 7,000, టీచర్కి 11,500 ఇస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం. ఎక్కడైతే పౌష్టికాహార లోపం ఉండేటటువంటి ప్రపంచంలో ఉండే అన్ని పేద దేశాల్లో, ఆఫ్ఘనిస్తాన్లో ఉంది, శ్రీలంకలో ఉంది, పాకిస్తాన్లో ఉంది, ఆఫ్రికా ఖండంలో ఉండే పలు దేశాల్లో కూడా ఈ స్కీమ్ ఉంది. వీళ్ళేంటంటే తల్లి బిడ్డ వీళ్ళిద్దరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ని అడిషనల్ ఫుడ్గా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవడం అనేది వీళ్ళ విధి. రోజుకి దాదాపు 11-12 గంటల పాటు వాళ్ళ యొక్క వృత్తిలో వాళ్ళు ఉంటున్నారు. వివిధ రాష్ట్రాలలో వివిధ రకాలైనటువంటి వేతనాలు వాళ్ళకి ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వాలు 40% ఈ బడ్జెట్లో కేటాయిస్తారు. మన చుట్టుపక్కల ఉండేటటువంటి రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ మూడు రాష్ట్రాల్లో కూడా మన రాష్ట్రంలో ఇచ్చేదానికన్నా అదనంగా జీతం ఇస్తున్నారు. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి, గ్రాట్యుటీ కానివ్వండి, అట్లాగే కేరళలో వామపక్ష ప్రభుత్వం ఉండేటటువంటి కేరళలో పెన్షన్ కానీ, హౌసింగ్ లోన్ కానీ, ఫెస్టివల్ అడ్వాన్స్తో సహా కేరళలో ఇస్తున్నారు. మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో నెలకి 13,650 రూపాయలు ఇస్తూ పాత గవర్నమెంటు, కొత్త గవర్నమెంటు 18,000 ఇస్తానని చెప్పి ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి అంగన్వాడీలందరూ కూడా ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది ఫిబ్రవరిలో. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో తెలంగాణ కన్నా కూడా 1000 రూపాయలు పెంచిస్తానే అనేటటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి వాళ్ళు గట్టిగా చాలా దఫాలు ఆ సంబంధిత మంత్రికి, అధికారులకి, జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకొని విధిలేని పరిస్థితుల్లో వాళ్ళు సమ్మెలోకి దిగడం జరిగింది. ఈ సమ్మెలో ఏఐటీయూసీ, CITU, ఐఎఫ్టియు మూడు రంగాలు కూడా, మూడు సంఘాలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడిగా కలిసి ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికీ 5 సార్లు 6 సార్లు చర్చలు జరిగినా చాలా మొండిగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.
రాబోయేటటువంటి ఎన్నికల నోటిఫికేషన్ లోపల ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్స్ని అమలు చేయకపోయినట్టయితే ఇది ఒక ప్రజా ఉద్యమంగా మారేటటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. అన్ని ప్రతిపక్ష పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇస్తున్నారు. అంగన్వాడీలు 100కి 100% ఈ యొక్క సమ్మెలో పాల్గొనడం అనేది చాలా విశేషంతో కూడుకున్నటువంటి విషయం. ఈ మధ్య కాలంలో 100% పాల్గొనేటటువంటి ఏకైక ఉద్యమం అంగన్వాడీ ఉద్యమంగా మనం చూడొచ్చు. వీళ్ళందరికీ కూడా ప్రజలు, లబ్ధిదారుల యొక్క మద్దతు కూడా బాగా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి వాళ్ళ యొక్క మహిళల యొక్క కోరికను మన్నించి వాళ్ళ జీతం కనీసం మీరు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ని నిలబెట్టుకోవాలని చెప్పి మరొకసారి మేము కోరుతూ ఉన్నాం. వీటికి నిరసనగా రేపు మా CITU, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఇతర ప్రజా సంఘాల కార్యకర్తలు నెల్లూరులో ఉదయం 11 గంటలకి గాంధీ బొమ్మ దగ్గర నుంచి ర్యాలీగా వెళ్ళి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రాస్తారోకో చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రజా సంఘాలు, అంగన్వాడీ కార్యకర్తలు, ప్రజాస్వామ్యవాదులు వాళ్ళ యొక్క విజయం కోరుకునేటటువంటి సానుభూతి పరులు అందరూ కూడా రేపు కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారి ఈ మొండి నిర్ణయాన్ని మార్చుకోమని చెప్పి మరొకసారి రేపు మేము తెలియజేయాలనుకొని ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. అందరూ కూడా
న్యాయమైన డిమాండ్ ఉంటేనే రోడ్డు ఎక్కారు తప్పిస్తే గత చరిత్ర చూసుకున్నా కూడా వాళ్ళు ఎప్పుడు గొంతెమ్మ కోరికలు అడగలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అడిగింది సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మినిమం జీతం ఇవ్వండి మాకు అని అడిగారు. కనీసం వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు పిలిచి నాయకులతో మాట్లాడలేదు, వాళ్ళ ఏజెంట్లుగా ఉండే వాళ్ళే మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించిన మంత్రి ఉషాశ్రీ కిరణ్, ఉషశ్రీ ఆమె పేరు, ఆమె ఒక్కసారే చర్చల్లో పాల్గొని తర్వాత వైదొలిగారు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వం మొండి వైఖరిగా ఉంది కాబట్టే ఆమె పక్కకు తొలిగారని మేము అనుకుంటున్నాం. రెండోది, ఈ ఎమ్మెల్యేలకి ఈ మంత్రులకి ఉన్న వసతులతో చూసుకుంటే మనం అడిగింది, అంగన్వాడీ వాళ్ళు అడిగింది చాలా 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 చిన్న కోరిక. దీన్ని కూడా వాళ్ళు నెరవేర్చినప్పుడు మూల్యం చెల్లించుకుంటారు. రేపు CITU, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఈ అన్ని కార్మిక వర్గాలు కలిసికట్టుగా జాయింట్ యాక్షన్ కమిటీ లాగా రాస్తారోకో చేస్తాం. రాష్ట్రాన్ని మొత్తం దిగ్బంధం చేస్తాం, మా నిరసన తెలియజేస్తాం. దానికి కూడా వాళ్ళు కానీ నిమ్మకు నీరెత్తునుంటే ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ ప్రభుత్వాన్ని ఎండగడ్డంలో పూర్తి బాధ్యత కార్మిక వర్గం తీసుకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యూనియన్ ప్రజలారా, నేటి 39వ రోజు అంగన్వాడీ ఆందోళన జరుగుతుంది. అంగన్వాడీ ఆందోళనకు ఒక చరిత్ర ఉంది. భారతదేశంలోనే అంగన్వాడీ ఉద్యమానికి ఒక చరిత్ర ఉంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యమానికి ఒక చరిత్ర ఉంది. ఇది గత కాలంలో 2000 సంవత్సరంలో ఒక చరిత్రనే మార్చేసిన, ఆ రాష్ట్ర ప్రభుత్వాల చరిత్రను మార్చేసిన ఉద్యమం ఇది. ఇవాళ మేము అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమందికి అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి నేను ఇస్తున్నాను అంటారు. ఒకవేళ ఇస్తే సంక్షేమ పథకాల్లో కొంత అడ్వాన్స్ అయి ఉండొచ్చు. అయితే ఈ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళలో అంగన్వాడీలు భాగం కాదా అని మేము అడుగుతున్నాం. వాళ్ళు మనుషులే, వాళ్ళు భాగస్వాములే, వాళ్ళు శ్రమ పడుతున్నారు. వాళ్ళేమో ఈ మితిమించి ఏమీ కోరికలు కోరడం లేదు. కనీసం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వమని కోరుతున్నారు. ఇందులో ఏమైనా తప్పు ఉందా? ఆలోచించాలి ఈ ప్రభుత్వం కూడా. రెండోది వేతనాలు పెంపుదల. గతం కంటే మేము పక్క రాష్ట్రం కంటే ఎక్కువ ఇస్తా అన్నారు. వెరీ గుడ్, మంచిదే. రేపు మేము వచ్చిన తర్వాత జూలైలో ఇస్తాన్నాం. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు వేతనాల్లో ఉద్యమం జరుగుతున్న సందర్భంగా ఒక గౌరవ వేతనం కొంత పెంచి రేపు జూలైలో మళ్ళీ చర్చించి మళ్ళీ ఒక ఆనరబుల్ వేతనం, రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీలకు నష్టం లేని ఒక ఆనరబుల్ వేతనాన్ని ఇస్తే మీకెంత గౌరవం ఉంటుంది, మీ ప్రభుత్వానికి ఎంత గౌరవం ఉంటుంది, మీ ప్రజల్లో మీకెంత పట్టు ఉంటుంది. అంగన్వాడీ ఉద్యమాలకి ఏ ఉద్యమానికి లేనట్టుగా అంగన్వాడీ ఉద్యమాలకి ప్రజలందరి మద్దతు ఉంది. మిగతా ఉద్యమాల్లో అరకొరగా ఉంటే ఉండొచ్చు, కానీ అంగన్వాడీ ఉద్యమానికి ప్రజా మద్దతు ఉంది. ఇది గుర్తించాలి ఈ ప్రభుత్వం. ప్రజా మద్దతు ఉన్నది ఈ ఉద్యమాన్ని గుర్తించకపోతే ఇంకే ఉద్యమం గుర్తిస్తారు? ప్రతి ఉద్యమాన్ని బుల్డోజ్ చేసుకుంటా అణిచేస్తే పోతే అంటే అణిగిపోవు. కొన్ని అడ్వాన్స్ అవుతాయి, కొన్ని దెబ్బలు తింటే తినొచ్చు. కానీ అంగన్వాడీ ఉద్యమం చరిత్రలో ఎక్కడా దెబ్బ తినదు, దెబ్బ తినలేదు, దెబ్బ తినదు కూడాను. ఇది ఆలోచించే ప్రభుత్వం వాళ్ళు చర్చించి తగిన పరిష్కారంగా తగిన వైపుగా ఒప్పందం చేసుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.